మనమైతే ఇప్పటి వరకు మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని చూసాం, మరియు 40 ఫీట్ల విగ్రహాన్ని కూడా మనం చూసాం, మరియు పిఓపితో తయారు చేసిన విగ్రహాలను కూడా మనం చూసాము. కానీ రామన్నపేటలో, వరంగల్ రామన్నపేటలో మొట్టమొదటిసారిగా పసుపు కొమ్ములతో వినాయకుడిని అయితే తయారు చేయడం జరిగింది. మరి ఈ వినాయకునికి సంబంధించి ఇప్పుడు పసుపు కొమ్ములతో తయారు చేసిన వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసాం. మనం ఇక్కడ చూసుకోవచ్చు విజువల్స్లో అయితే మొత్తం కూడా పసుపుతోనే తయారు చేసి ఎంత చక్కగా తయారు చేయడం జరిగిందో. ఈ వినాయకునికి సంబంధించి మరిన్ని విషయాలు మనం ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ వినాయకుడిని ముఖ్యంగా పెట్టింది ఎవరంటే చిన్న చిన్న పిల్లలే అందరు కలిసి ఈ వినాయకుడిని పెడదామని వాళ్ళు ప్లాన్ చేసుకొని వినాయకుడిని అయితే ఇట్లా ఈ రకంగా పెట్టడం అయితే జరిగింది. ఒకసారి వాళ్ళతోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నీ పేరు?
రోహన్.
రోహన్, ఏ క్లాస్ చదువుతున్నావు?
9th class.
అంటే ఎట్లొచ్చింది నీకు ఈ ఆలోచన, ఈ పసుపు కొమ్ములతో తయారు చేసిన వినాయకుడిని పెట్టాలని?
ఇక అందరం కలిసి పెట్టినాము, ఇక అందరం కలిసి ఆలోచించినాము. ఇక ఊరుకున్నాం, గద్దె పైన ఊకుని మాట్లాడినాము. ఇక
ఎంతమంది కలిసి పెట్టిండ్రు మొత్తం?
దగ్గర 10 మెంబర్స్.
10 మెంబర్స్. అంటే ఎప్పుడైనా పెట్టారా? ఇదే ఫస్ట్ టైమా మీరు ఇట్లా?
3 టైమ్స్ పెట్టినాం. ఇది
3 టైమ్స్. ఎప్పుడు చిన్నపిల్లలు మీ అందరే కలిసి పెడతారా?
అవును.
ఓకే, వివేక్ గారు చెప్పండి, ఎలా వచ్చింది అసలు ఇంత చిన్న పిల్లలకి ఇలాంటి ఆలోచన?
వీళ్ళు ఇక్కడ ఆడుకుంటా చిన్నప్పుడు ఒకసారి మామ వినాయకుడిని పెడదామని మా కోడలు వాళ్ళు వీళ్ళందరూ డిసైడ్ అయ్యారు. సరే సపోర్ట్, నేను బ్యాక్ సపోర్ట్ ఉండి స్పాన్సర్ని కొందరు గ్యాదర్ చేసుడు, వాడళ్ళు దాతలు కొందరు ముందుకొచ్చి చేయడం వల్ల 2 టైమ్స్ మట్టి వినాయకుని పెట్టాము. ఈసారి స్పెషల్గా కొంచెం మా దోస్తు ఒక కోరిక నెరవేరుకుంటే స్పాన్సర్ చేశాడు. వాడు నేను కలిసి మాకు తెలిసిన అన్న దగ్గర కొమ్ములు చేపిద్దామని ఫిక్స్ అయ్యి చేపించాం. న్యాచురల్గా ఉండాలి అట్లా.
అంటే ఎన్ని రోజులు పట్టింది వినాయకుడిని తయారు చేయడానికి?
ఓ 1 వీక్ లోపటే అయిపోయింది.
1 వీక్లో పట్టింది.
4 డేస్లో 4 డేస్ వినాయకుడిని రెడీ చేశారు. ఇంకో 3 డేస్ లోపు మొత్తం పసుపు కొమ్ములు అంటించారు.
అంటే ఎన్ని ఫీట్స్ ఉన్నాడు వినాయకుడు?
6.5 ఉంటాడు.
6.5. అంటే ప్రతిసారి ఇలానే పెడతారా మరి ఈసారే ఇట్లా మట్టి కొమ్ములతో పెట్టడం జరిగింది?
ఇప్పటి నుంచి ఇదివరకు మట్టి వినాయకుడిని పెట్టాము, ఇప్పటి నుంచి ఇట్లనే పెట్టేద్దామని అనుకుంటాం. ఎకో ఫ్రెండ్లీ గణేష్ని పెట్టాలి అని అనుకుంటున్నాం.
అచ్చా, అంటే ఏం పిఓపి ఇట్లా ఏం వాడకుండా
ఇంతవరకు మేము పిఓపి ఎప్పుడు పెట్టలేదు. స్టార్ట్ చేసిన కాంచెలు 3 టైమ్స్, ఇప్పటికే 2 టైమ్స్ మట్టి వినాయకుడిని పెట్టాము.
పెట్టలేదు.
ఇది థర్డ్ టైం. ఈసారి నుంచి ఇక ఎకో ఫ్రెండ్లీ ఇట్లనే పెట్టేద్దాం, నెక్స్ట్ టైం ఇంకా వేరే ఏదైనా ప్లాన్ చేద్దామని ఆలోచిస్తున్నాం.
మరి ఎట్లా వస్తున్నారు భక్తులు? అంటే డిఫరెంట్గా ఉంది కదా, డిఫరెంట్ థీమ్లో ఉన్నది కదా అది, పసుపు కొమ్ములతో తయారు చేసిన వినాయకుడు. వచ్చిన భక్తులకి ఇట్లా ఏమంటున్నారు?
ఇప్పటికీ చాలా మంది సెల్ఫీలు తీసుకుంటున్నారు. వాళ్ళని కూడా మేము ఏమంటలేం, స్టేజ్ ఎక్కించుకొని మంచిగా సెల్ఫీలు దిగండి, ఫోటో తీసుకొని అని చెప్తున్నాం. యూట్యూబర్లు వచ్చారు, యూట్యూబ్ వాళ్ళు కూడా చూసుకున్నారు, కొందరు ప్రెస్ వాళ్ళు కూడా వచ్చి పేపర్లో వేశారు, న్యూస్లో కూడా చెప్పారు. ఇప్పుడు మీరు కూడా మాకు సహకరించారు కొంచెం.
మాకు హ్యాపీగా ఉంది బాగా చాలా.
అంటే ఇప్పుడు ఈ వినాయకుడిని నిమజ్జనం ఎలా చేస్తారు మరి? రొటీన్గా అట్లనే చెరువులో నిమజ్జనం చేస్తారా, లేకుంటే ఎట్లా ఏమైనా ప్రాసెస్ ఏమైనా ఉందా?
అంటే కొంతమంది అడుగుతున్నారు మాకు కూడా పసుపు కొమ్ములు పంచండి తీసి అది ఇది అని. మేము ఇంకేం ఆలోచించుకోలేదు, పిల్లల్ని కూడా ఇంకేం అడగలేదు. వాళ్ళని కూడా అడిగి ఒకవేళ అలా అయితే పంచి కొన్ని దేవునితోటి పంపిస్తామని ఆలోచిస్తున్నాం. లేకపోతే కంప్లీట్ నిమజ్జనం చేస్తాం అట్లనే.
అచ్చా, ఒకవేళ ఛాన్స్ ఉంటే మీరు పంచుతారా మరి కొమ్ముల్ని?
పంచుతాం, కాకపోతే ఇప్పుడు కాదు, మేము నెక్స్ట్ డే రోజు ఏమన్నా మిగులు అక్కడ ఆలోచించుకొని నెక్స్ట్ డే రోజు పంచుతాం. పంచితే
అంటే ఎన్ని కిలోల పసుపు కొమ్ములు పట్టాయి అంటారు తయారు చేయడానికి?
దగ్గర దగ్గర 18 kgs దాకా పడ్డాయి.
18 kgs పసుపు, ఇంకా
అవును, అంతే. పసుపు ఓన్లీ, పసుపు కొమ్ములు అంతే.
ఓన్లీ పసుపు. అండ్ అంటే పసుపుతోని ఆ గ్రిప్ అనేది ఆగదు కదా, ఇంకేం యాడ్ చేశారు అని?
అంటే మనకు ఫేకాల్ని లై వీటితోటి చేశారు, స్టిక్ చేశారు అంతే.
ఓకే.
మిగతా 18 kgs పసుపు కొమ్ములు పడ్డాయి అంతే. మొత్తం మట్టి బ్యాక్ సైడ్ మొత్తం.
ఇక్కడ మనతో పాటు చెప్పాను కదా ఇంతకు ముందుకే, పిల్లలే అందరు కలిసి ఈ ఆలోచన అనేది చేశారు, ఈ వినాయకుని ఇలా పెట్టాలని ఆలోచన చేశారని చెప్పాను కదా. సో ఈ పిల్లల వాళ్ళ పేరెంట్స్ అయితే ఇప్పుడు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. మీ పేరేంటండి?
నా పేరు స్వప్న.
స్వప్న గారు, ఇక్కడేనా మీ?
మాది ఇక్కడే.
ఎట్లా అనిపిస్తున్నది మరి అసలు ఇంత చిన్న వయసులో ఇట్లాంటి ఆలోచనలు రావడం?
చాలా హ్యాపీగా ఉంది. పిల్లలు కావాలి అని అన్నారు. కాకపోతే మా తమ్ముడు వచ్చేసి ఇక పసుపుతో అయితే కొంచెం అందరికి కూడా లేడీస్కి కూడా మంచిగా పసుపు అని అంటేనే మనం ప్రతిదీ యూజ్ చేస్తాం. అందులో మళ్ళీ గణేశుడు పసుపుతో రావడం మాకు చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ గల్లీలో చాలా మంది వస్తాన్లు పోతాన్లు. ఇక లేడీస్కి అయితే అసలు పసుపుతోటి అనగానే ఇక్కడ రామన్నపేటలో పసుపుతోటి పెట్టారట చూద్దామని ఫ్యామిలీతోటి పిల్లలతోటి అందరు వస్తాన్లు, సెల్ఫీలు తీసుకుంటాన్లు, ఫొటోస్ దిగుతాళ్ళు. మాకు అందరు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గణేశుడు మా గల్లీకి ఇట్లా పసుపుతోటి రావడం, పసుపు కొమ్ములు అంటే మనకి ఏదైనా ఇష్టం అట్లా అని ఇక వస్తాన్లు కాబట్టి ఇక మాకు ఇంకా హ్యాపీగా ఉంది.
అవును. అంటే నెక్స్ట్ సారి కూడా ఇట్లా పసుపుతోనే పెట్టే ప్లానింగ్ ఉందా వేరే
ఇక ఏదన్నా ఇక ఇంకా వేరే ఇక కొత్తగా తీసుకొద్దామని అనుకుంటున్నాం.
కొత్తగా? అచ్చా, మరి
దేవుని ఆశీస్సులు ఉంటే ఇంకా కొత్త కొత్తగా రావాలని కోరుకుంటున్నాం.
ఓకే అండి.
ఏది కూడా ఇక్కడ డెకరేషన్ అయినా ఏదైనా కూడా మా బ్రదరే చేసిండు. ఇక మళ్ళా వాళ్ళ వేరేటోళ్ళని తీసుకొచ్చి వర్కర్లను తీసుకొచ్చి చేపియలేదు. తనకొచ్చు మొత్తం వర్క్, ఇక తనే చేసిండు. ఈ లైటింగే కానీ ఆ మొత్తం ఆర్చి మొత్తం తనే చేసిన అది.
సో మరి విన్నారు కదా, దాదాపుగా వారం రోజుల పాటు ఈ వినాయకుడిని అయితే వీళ్ళు తయారు చేయడం అయితే జరిగింది. మొత్తం కూడా పసుపు కొమ్ములతోనే తయారు చేయడం అయితే ఇక్కడ వినాయకుడిని అయితే మనం చూసుకోవచ్చు. మరియు భక్తులు కూడా వచ్చి ఎంతో మంది వచ్చి చాలా ఆకర్షింపతగంగా అయితే ఇక్కడ వినాయకుడు ఉన్నారని వాళ్ళ భక్తులు కూడా వచ్చి చెప్పడం అయితే జరుగుతుంది. మరియు ఇట్లానే ప్రతిసారి కూడా వినాయకుడిని ఇలానే పెడతామని వాళ్ళు ఏంటైతే అంటున్నారు. ఇలానే ఎకో ఫ్రెండ్లీగా పిఓపి వాడకుండా ఎకో ఫ్రెండ్లీగా మొత్తం పసుపుతోనే ఇలా వినాయకుడిని పెట్టడం అయితే మాకు చాలా సంతోషంగా ఉంది అని ఇక్కడ ఉన్న వాళ్ళైతే మనతో చెప్తున్నారు. కెమెరామెన్ కౌశిక్తో సంతోషి, NSR news, Warangal.